మంచి మాటకారిని, తెలివైన మగాడిని, నవ్విస్తూ తన కష్టాలను మరిచిపోయేలా చేసే మగ ధీరుణ్ణి, ఆర్థికముగా ఎదుగుతున్న వ్యక్తిని ఇష్టమని పెళ్లి చేసుకుంటా రమ్మని ఏ అమ్మాయినా పిలవదా? ఒక వ్యక్తి నిజాయితీగా మరియు విశ్వసనీయంగా ఉన్నప్పుడు అతను తక్షణమే స్త్రీకి మరింత ఆకర్షణీయంగా మరియు కోరుకునే వ్యక్తిగా మారతాడు. నిజాయితీపరుడు, నిజమైన వాడు మరియు హృదయపూర్వకంగా మాట్లాడినట్లయితే అతన్ని ఏ స్త్రీ అయినా ఇష్టపడదా? ఒక స్త్రీ ఇష్టపడితే నీకు ఇష్టమైతే ప్రేమించు, కానీ ఆమెకి ఇష్టం లేకపోతే వదిలేయి. స్త్రీలు గౌరవప్రదమైన, న్యాయమైన మరియు నైతికమైన వ్యక్తిని కోరుకుంటారు. కనికరం మరియు సానుభూతి కలిగిన వ్యక్తి స్త్రీలను ఆకర్షించే విషయంలో ఒక అడుగు ముందుంటాడు. మానసికంగా నిజాయితీగా మరియు సూటిగా ఉండే వ్యక్తిని మహిళలు కోరుకుంటారు. తనకు నచ్చినట్టు ఉంటేనే ఇష్టపడటం స్వార్థం. తను ఎలా ఉన్నా తననే మార్చుకోవడం ప్రేమ. తప్పు అయినా ఒప్పు అయినా, అవసరం ఉన్నా అవసరం లేకున్నా నీకు నువ్వుగా నిన్ను బాధించుకునే అధికారం నీకు లేదు. అటువంటప్పుడు ఎదుటివారిని బాధించే అధికారం నీకు ఎక్కడ ఉంది? నువ్వు పరిష్కారం చెప్పగలిగినా లేకున్నా నీతో నీ స్నేహితులు చెప్పుకునే బాధలు ఓపిగ్గా విను. అదే వారికి ఎంతో ఓదార్పునిస్తుంది. సంతోషం మన చుట్టూ ఉన్నవారితో అయినా పంచుకుంటాం, కానీ బాధ మాత్రం మన మనసులో ఉన్నవారితో మాత్రమే పంచుకుంటాం. ఎందుకంటే మనసుకు నచ్చిన వారు ఇచ్చే ఓదార్పు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. అదృష్టంతో దొరికిన ప్రేమ, పేదవాడితో చేసిన స్నేహం, ఇవి రెండు ఎప్పటికీ మోసం చేయవు. ప్రేమగా మాట్లాడేవారు మన వెంట ఉన్నంతకాలం కష్టాలు మన దరి చేరవు. శ్రమిస్తే శరీరానికి మంచిది, ప్రేమిస్తే మనసుకు మంచిది, నవ్విస్తే నలుగురికి మంచిది. సంపాదన శాశ్వతం కాదు, మన జీవితం శాశ్వతము కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన మంచితనం. ఒకరిని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండటం జీవితం కాదు. మనం బాధలో ఉన్నా మరొకరి సంతోషం ఇచ్చేదే అసలైన జీవితం. నువ్వు ఒకరిని బాధ పెట్టే ముందు వాళ్ళ స్థానంలో నువ్వు ఉండి చూడు, వాళ్ళు పడే బాధ ఏమిటో అర్థమవుతుంది. మనం ఒకరికి సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి బాధకు కారణం కాకూడదు. కొందరితో బంధాలను కలుపుకోవడం గొప్ప కాదు, నిలుపుకోవడమే గొప్ప. విషయం మరిచి గుణం క్షమించే తత్వం ఉన్నప్పుడే బంధాలైనా స్నేహాలైనా ఎక్కువ కాలం నిలబడతాయి. ఎక్కడ విన్న మాటలు అక్కడే మరిచిపోవాలి. ఇక్కడవి అక్కడ, అక్కడవి ఇక్కడ చెప్పడం వల్ల జీవితాలు నాశనం అవుతాయి.
నువ్వు నవ్వే చిరునవ్వు, నువ్వు మాట్లాడే చిన్న మాట ఒకరికి ఆనందాన్ని పంచవచ్చు. కాబట్టి నవ్వడం మాత్రం మరిచిపోకు. చావడానికి ఒక్క క్షణం ధైర్యం ఉంటే చాలు, కానీ బ్రతకడానికి ధైర్యం జీవితాంతం కావాలి. నిజమైన మరణం అంటే ప్రాణం కోల్పోవడం కాదు, ధైర్యం కోల్పోవడం. ఏ బంధంలో అయితే క్షమించే గుణం, ప్రేమించే మనస్సు ఉంటుందో ఆ బంధం ఎప్పటికీ విడిపోదు. జీవితం ఎప్పుడు ఎలా ఎవరిని ఎందుకు పరిచయం చేస్తుందో ఎవరికీ తెలియదు, ఎందుకు విడదీస్తుందో కూడా ఎవరికీ తెలియదు. ఉన్న ఈ చిన్న జీవితంలో కడదాకా ఉండేది మనుషుల జ్ఞాపకాలు మాత్రమే. మన హృదయం విశాలం చేసుకునే కొద్దీ ఎదుట వారిలోని లోపాలు, తప్పులు మరింత చిన్నవిగా కనిపిస్తాయి. ఓర్పు, క్షమాగుణం కూడా పెరుగుతాయి. ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోకుండా ఏ బంధం కలుపుకోకు, అపార్థం చేసుకుని ఏ బంధాన్ని వదులుకోకు. అర్థం చేసుకునే మనసుంటే బంధం గొప్పదనం తెలుస్తుంది. దూరం ఉన్నంత మాత్రాన బలహీనులైపోం, దగ్గరగా ఉన్నంత మాత్రాన బలపడనూ లేము. బంధాలనే ఆత్మీయ దారంతో జోడింపబడి ఉంటాయి. గుర్తు చేసుకుని ప్రతిసారి బలపడుతూనే ఉంటాయి. మనస్సు బంధం అంటే అదే. మనిషితో ఏర్పడిన బంధం మనస్సు మారే వరకు ఉంటుంది, కానీ మనస్సుతో ఏర్పడిన బంధం మట్టిలో కలిసే వరకు ఉంటుంది. మనసుకు దగ్గరగా ఎవరూ రాలేరు, కానీ ఒక్కసారి వస్తే తిరిగి వెళ్ళలేరు ఎప్పటికీ. కాలం ఉన్నప్పుడు అందరూ కలిసి ఉండాలి. కాలం దాటిపోయాక ఎంత కలవరించినా ఎవరూ తిరిగి రారు, ఎంత కోరుకున్నా కలిసి ఉండలేరు. గర్వంతో ఉండవద్దు, దేవుడు ఆశీస్సులు కోల్పోతావు. ఈర్ష్యతో ఉండవద్దు, స్నేహితులను కోల్పోతావు. కోపంతో ఉండవద్దు, నిన్ను నీవే కోల్పోతావు. ఎవరైతే నిన్ను నిన్నుగా అభిమానించి అర్థం చేసుకుంటారో వాళ్ళని జన్మలో వదులుకోకండి. ఎందుకంటే ఈ ప్రపంచంలో అతి కొద్ది మంది మాత్రమే మనస్ఫూర్తిగా ఎదుటివారిని అభిమానిస్తారు. జీవితంలో మంచి రోజులు రావడానికి కొద్ది సమయం పడుతుంది. ఆ కాస్త సమయంలోని జీవితం అంటే ఏమిటో, దాని విలువ ఏమిటో మనకు బాగా తెలుస్తుంది. మనిషికి జీవితాంతం తోడు ఉండేవారు ఎవ్వరూ లేరు. అలా ఉంటారనుకోవడం భ్రమ. మనిషికి నిజంగా జీవితాంతం తోడు ఉండేది తన గుండె ధైర్యం తప్ప మరొకటి లేదు. ముళ్ళబాట దాటితే పూలబాట ఎదురవుతుంది. అలాగే సవాళ్ళు ఎదుర్కొంటేనే సక్సెస్ కూడా ఎదురవుతుంది. గుర్తుపెట్టుకో. అడవిలో తిరిగే పులిని నమ్మవచ్చు, నీటిలో ఇదే ముసలిని నమ్మవచ్చు. అస్తమానం నటిస్తూ నమ్మించాలని చూసే వాళ్ళని నీడన కూడా నమ్మకూడదు. అందరినీ నమ్మడం, ఎవరిని నమ్మకపోవడం రెండు ప్రమాదకారమే.
కంటి చూపు లేనివాడు కాదు అంధుడు, చేసిన తప్పులను తెలుసుకోలేని వాడే నిజమైన అంధుడు. మనం పుట్టిన సమయం అమ్మకు తెలుసు, మనం పోయే సమయం బ్రహ్మకు తెలుసు. మధ్యలో బ్రతికే ఈ సమయాన్ని సక్రమంగా బ్రతికి మన గురించి అందరికీ తెలిసేలా చేద్దాం. నచ్చిన ప్రతి వారిని దూరం చేసుకుంటూ పోతే చివరకు లోకంలో మనకు నచ్చేవారంటే ఎవ్వరూ మిగలరు. కాలం కలిసి రాకపోతే అవసరం లేని విషయాలను కూడా మనం మాట పడాల్సి వస్తుంది. ఈ రోజుల్లో మాట కన్నా మౌనం ఎంతో మేలు. ఇష్టమైన దానికోసం పోరాడి సాధించాలి. సాధించిన దానిని జీవితాంతం కాపాడుకోవాలి. చెడ్డవాడు కౌగిలించుకునే మంచివాడు కాదు, అలాగే మంచివాడు కోప్పడగానే చెడ్డవాడు కాదు. మంచి అనేది మంచి మనసు నుండే తప్ప మంచి నటనతో రాదు. నీతి కోసం బ్రతుకు, నిజాయితీ నిన్ను బ్రతికిస్తుంది. సత్యం కోసం బ్రతుకు, ధర్మం నిన్ను బ్రతికిస్తుంది. మంచి కోసం బ్రతుకు, మానవత్వం నిన్ను బ్రతికిస్తుంది. దేనికోసం కూడా ఎక్కువగా ఆరాటపడవద్దు. మన తలరాతలో ఏముంటే అదే జరుగుతుంది. అంతే మిత్రమా. మధువుకు బానిస అయిన వారు మత్తులో ఊగుతారు, మగువుకు బానిస అయిన వారు గమ్మత్తులో ఊగుతారు, మంచికి బానిస అయిన వారు మహత్తుతో వెలుగుతారు. ఆలోచనలు పంచుకోలేని మనిషితో జీవితం పంచుకోవడమే నరకం. అంటే నీ మీద నీకే నమ్మకం లేని సమయంలో కూడా నిన్ను నమ్మినవాడే నీ స్నేహితుడు. మేఘాలు అడ్డుపడినంత మాత్రాన సూర్యుని వెలుగు తగ్గదు. పరాజయాలు ఎదురైనంత మాత్రాన నీ విలువ ఎప్పటికీ మారదు. బయట వాళ్ళకి ఇచ్చే సమయం విలువ మన వాళ్ళకి ఇస్తే మన వాళ్ళు బయట వాళ్ళు కాకుండా ఉంటారు. జీవితం ఒక తరగతి గది. పూట పూటకో కొత్త పాఠం, రోజు రోజుకో కొత్త అనుభవం నేర్చుకునేది. మనసుకు ఆశ ఎక్కువ, నచ్చింది ప్రతిదీ కావాలంటుంది. కానీ కాలానికి క్లారిటీ ఎక్కువ, ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తుంది. మాటని నిచ్చెన లాంటిది, ఎత్తుకు తీసుకుపోగలదు. పంటని చీడపురుగుల నుంచి, మనస్సును అసూయ ద్వేషాల నుంచి కాపాడుకోకపోతే చివరకు మిగిలేదంతా నష్టమే. పంట అయినా జీవితమైనా అంతా వ్యర్థమే. జ్ఞానం లేకపోవడం కన్నా శ్రద్ధ లేకపోవడం ఎక్కువ ప్రమాదకరం. పుడమలేకు వచ్చాక పూడ్చిపెట్టే వరకు పోరాడాల్సిందే, వేరే మార్గమే లేదు. అర్థమయ్యే అనుభవించే విషయాలు కొన్ని ఉంటే అనుభవంలోకి వచ్చాక అర్థమయ్యేవి మరికొన్ని విషయాలు ఉంటాయి. గుర్తుపెట్టుకో మిత్రమా. కనిపించే మనుషులను మోసం చేసి కనిపించని దేవుడిని మొక్కితే మంచివాళ్ళు అయిపోరు కదా, గుర్తుపెట్టుకో. బ్రతికినంత కాలం ఎవరికి భారం కాకుండా బ్రతికితే అదే గొప్ప. మనసులో ఉండే భయమే బలానికి పెద్ద శత్రువు. మనలో ఉండే భయం మన బలాన్ని మనకు తెలియకుండా చేస్తుంది.
డబ్బు తొడగొడుతుంది, పడగొడుతుంది, చెడగొడుతుంది, విడగొడుతుంది కూడా. గుర్తుపెట్టుకో. నీ గురించి పక్కన ఒకటి చెప్పి అబద్ధానికి చాలా విలువ ఉంటుంది. జీవితం అప్పుడప్పుడు తీపి జ్ఞాపకాలను మాత్రమే కాదు, చేదు అనుభవాలను కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. ధనవంతుడు ఇలా బ్రతకాలని ఆశపడవద్దు. చేయి చాచకుండా చచ్చేదాకా ఒకరి ముందు బ్రతకాలని ఆశపడు. నువ్వు చెప్పే నిజానికి విలువ ఉండదు. అదృష్టం కావాలంటే ఎదురు చూడాలి, అవకాశం కావాలంటే సృష్టించుకోవాలి. భవిష్యత్తు అంటే మనకు ఎదురయ్యే కాలంగా కాదు, మనం సృష్టించుకున్న కాలంగా ఉండాలి. మన క్షేమం కోరుకునే ప్రేమ, ఆపదలో ఆదుకునే స్నేహం, బాధలో తోడు ఉండే ఒక బంధం ఉంటే ఈ జీవితానికి చాలు. నాణ్యతను బట్టి వస్తువు యొక్క ధర మాట్లాడే విధానాన్ని బట్టి వ్యక్తి యొక్క విలువ ఆధారపడి ఉంటాయి. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు ఎలా ఉండటమే నీ బలం. ఏది ఉన్నా లేకున్నా ఎవరో ఇంకెవరో వచ్చి నీకు చెప్పాల్సిన పని లేదు. ఏకాంతంలో ఏకాగ్రతతో ఆలోచిస్తే నీకు నువ్వే గురువు, నీకు నువ్వే నీ సమస్యకు పరిష్కార మార్గం చూసుకోగలవు. కొందరికి తాము చేసిన తప్పుల కన్నా మరొకరి తప్పులను చూపడంలో ఎక్కడ లేని ఉత్సాహం. ఎందుకంటే వాళ్ళ తప్పులు వాళ్ళకి కనపడవు కనుక ఒకరితో మరొకరిని పోల్చడం తప్పు. సంతోషంగా ఉన్నప్పుడు అందరూ చేతులు కలుపుతారు, కానీ కష్టంలో ఉన్నప్పుడు కొందరు చేయూతనిస్తారు. చేతులు కలిపినా వారిని గుర్తుపెట్టుకో, చేయూతనిచ్చిన వారిని గుండెల్లో పెట్టుకో. ఒక జీవి రాక తొమ్మిది నెలల ముందే తెలిసిపోతుంది, కానీ మనం ప్రపంచం నుండి వెళ్ళిపోయే విషయం తొమ్మిది సెకండ్ల ముందు కూడా తెలుసుకోలేము. నీ విజయానికి అడ్డుపడేది నీలోని ప్రతికూల ఆలోచనలే. క్రింద పడ్డామని ప్రయత్నం ఆపితే చేసే పనిలో ఎప్పటికీ విజయం సాధించలేవు. మనం ఎంత మార్చాలి అన్నా కొందరి ప్రవర్తన మార్చలేము. అటువంటి వారితో ఎలా ఉండాలో మనం నేర్చుకోవాలి, లేదా వారిని వదిలివేయాలి. అపనమ్మకంతో వెనుకడుగు వేస్తే జీవితమే శూన్యం. ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే అన్నింటా విజయం సాధిస్తామని సత్యం. కాబట్టి జరిగిపోయిన కాలాన్ని తలుచుకుంటూ ఉండటం, ప్రతి క్షణాన్ని సద్వినియోగపరుచుకుంటే చాలా మంచిది, ముందుకెళతాం. ప్రపంచం నేనెప్పుడూ ఏడ్పించడానికి చూస్తుంది, నీవు మాత్రం నీ నవ్వుతోనే ఈ ప్రపంచాన్ని జయించాలి మిత్రమా. ఒక కుళ్ళిన యాపిల్ మరొక దాన్ని కుళ్ళబెడుతుంది. చెడ్డవారితో స్నేహం కూడా అంతే. బాధ, బాధ్యత బయటికి చెప్పరు, ఎవరూ పట్టించుకోరు, పంచుకోరు. ఎవరి అదుపులో వారు ఉంటారు, కానీ ఎదుటి వాళ్ళని మాత్రం తమ అదుపులో పెట్టుకోవాలని అనుకుంటారు. మిత్రమా, గుర్తుపెట్టుకో, నీకు కుదిరినప్పుడు కాదు, ఎదుట వారికి అవసరమైనప్పుడు చేస్తే దానినే సహాయం అంటారు. గుర్తుపెట్టుకో, ఎవరికి తొందరగా దగ్గర అవ్వకూడదు. దగ్గరయ్యాక దూరం పెడితే ఆ బాధను భరించలేము. ప్రతి దాని గురించి తీవ్రంగా ఆలోచించి సాధించేది ఏమీ లేదు, ఆయాసపడడం తప్ప.
ప్రశాంతంగా ఉండడం మొదలుపెట్టండి. ఆరోగ్యవంతంగా, శక్తివంతంగా ఉంటారు. నిజమైన కలను నిద్రపోనివ్వదు. ఏ కళ లేనివాడే ఎక్కువ గంటలు పడుకుంటాడు. నిన్ను నువ్వు నమ్మితే గెలుపు శాసనం, అందరినీ నమ్మితే జీవితం నాశనం. శరీరానికి మరణం ఒక్కసారి మాత్రమే, కానీ మనసుకు తప్పు చేసిన ప్రతిసారి. ఉత్తములు ఎదుటి వారిలో మంచితనాన్నే చూస్తారు మిత్రమా. ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితినైనా సరే మారిపోక తప్పుతుందా చెప్పు. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నదాని గురించి మాత్రమే ఆలోచిస్తే, ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు కదా. సానుకూల ఆలోచనలు ఉన్నవారికి ఆనందం నీడలా వెంటే ఉంటుంది. మనం ఎలా ఆలోచిస్తే అలాగే ఉంటాము. జీవితం అంటేనే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసమో అధర్మం కోసమో ఎందుకు పోరాటం చేస్తావు? ఆ పోరాడేదేదో ధర్మం కోసం పోరాడు. ప్రక్కవాడు ఏడుస్తుంటే ఆనందించకు, ఎందుకంటే నీకెందులోనైతే ఆనందం దొరుకుతుందో దేవుడు నీకదే ప్రసాదిస్తాడు. గుర్తుపెట్టుకో. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ కారణంతో ఇతరులకు మాత్రం హాని చేయకు. ఆశ దుఃఖానికి హేతు అవుతుంది. ఆశ నుండి విముక్తి పొందితే దుఃఖం అంతమవుతుంది. తనకు ఇష్టమైన పనిని ఎవరైనా బాగానే చేస్తారు. వివేకవంతులు మాత్రమే తాము చేసే పనిని ఇష్టంగా మార్చుకుంటారు. హింస అంటే శారీరకమైనదే కాదు, మాటలతో ఎదుటి వారిని బాధ పెట్టినా అది హింసే అవుతుంది. మనం చేసే మంచి పనులైనా చెడు పనులైనా నీడలా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. నాకు ఏమీ తెలీదు అనుకునేవాడు అమాయకుడు, నాకు అన్నీ తెలుసు అనుకునేవాడు మూర్ఖుడు, నేను తెలుసుకోవలసింది ఇంకా చాలా ఉన్నాయి అనుకునేవాడు నిత్య విద్యార్థి. తెలుసుకున్న వాటిలో సత్య అసత్యాలు గ్రహించేవాడే నిజమైన మేధావి. అదుపులో లేని ఆలోచనలు శత్రువు కన్నా ప్రమాదకరం. మన దుఃఖానికి కారణం కొడుకో ఆప్తుడో కాదు, మనలోని అజ్ఞానమే కారణం. ఒకే పువ్వే యొక్క అద్భుతాన్ని మనం స్పష్టంగా చూడగలిగితే మన జీవితం అంతా మారిపోతుంది మిత్రమా, గుర్తుపెట్టుకో. లేని గొప్పతనాన్ని ప్రదర్శిస్తే నీలో ఉన్న నిజమైన గొప్పతనం మరుగున పడిపోతుంది కదా, గుర్తుపెట్టుకో. కాలం విలువ తెలియని వాడు జీవితం విలువ అర్థం చేసుకోలేడు. మనిషిలో ఉత్సాహం పగటి వెలుతురును ప్రసరింపజేస్తుంది, మరో మనస్సుని నిరంతరం పవిత్రతతో నింపుతుంది. గమ్యం దూరమైన పయనాన్ని ఆపవద్దు, మార్గము కష్టమైన ప్రయత్నాన్ని ఆపవద్దు. సగం జీవితం వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారు అనే ఆలోచనతోనే అలసిపోతుంది. ముఖ్యంగా ఇతరులు నిన్ను అగౌరవపరిచేందుకు అవకాశం ఇవ్వకు. దెయ్యం వచ్చి తలుపు తడితే తలుపు తీయకూడదని పెద్దలు చెబుతుంటారు. అందుకే నీ చుట్టూ కేవలం పాజిటివ్గా మాట్లాడేవారిని ఉంచుకో.
పొగిడే ప్రతి ఒక్కరూ మిత్రులు కారు, విమర్శించే వారందరూ శత్రువులు కారు. పొగడ్తల వెనుక అసూయ, ద్వేషం కూడా ఉండవచ్చు. విమర్శ వెనుక ప్రేమ, ఆప్యాయతలు కూడా ఉండవచ్చు. బాధ ఎంత గొప్పదో సంపద అంత చెడ్డది. ఎందుకో తెలుసా? వస్తూనే తన సొంత వాళ్ళను గుర్తుకు వచ్చేలా చేస్తుంది. సంపద వస్తూనే మనకు సొంత వాళ్ళను కూడా మర్చిపోయేలా చేస్తుంది. జీవితంలో ఎప్పుడు కూడా నటించవద్దు. నీవు ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఎవరినో మెప్పించడానికి ప్రయత్నం చేయకు. ఒక్కసారి జీవితంలో నటించడం అలవాటైతే జీవితాంతం నటించవలసి వస్తుంది. పని వల్ల ఒత్తిడి పెరగదు, పని గురించిన ఆలోచన వల్ల మాత్రమే ఒత్తిడి పెరుగుతుంది. అందుకే ఆలోచనలను వాయిదా వేయాలి, పనులను వెంటనే చేసేయాలి. మనతో ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళు అయిపోరు. మన ఇష్టాల్ని కష్టాల్ని గౌరవించిన వారే మనవారు అవుతారు. బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే బంధాలను కలిపే శక్తి చిరునవ్వుకు ఉంది. ప్రతి అనుభవం జీవితంలో ఎక్కడో ఓ చోట ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఏ అనుభవం సులువుగా రాదు, అనుభవిస్తే తప్ప. గుర్తుపెట్టుకో, గెలవాలి అనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. ఎప్పటికైనా విజయం మీ సొంతమవుతుంది. మిత్రమా, ఏదైనా కష్టం వచ్చినప్పుడు నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అని కాకుండా నాకు జీవితం ఏదో నేర్పాలి అని చూస్తుంది అని ఆలోచించు చూడు పాజిటివ్గా. కంట్లో ఉండే కన్నీరు అందరికీ కనిపిస్తుంది, కానీ గుండెల్లో ఎంత బాధ ఉందో ఎవరికీ తెలియదు. అందుకే కావలసిన వాళ్ళ దగ్గర ఏడుస్తారు, అందరి ముందు నవ్వుతూ ఆ బాధను దాచేస్తారు. వెయ్యి యుద్ధాలు గెలవడం కంటే నిన్ను నువ్వు గెలవడం, నీ గురించి నువ్వు తెలుసుకోవడం ఎంతో అవసరం. నిన్ను నువ్వు గెలిస్తే నీ నుంచి నీ గెలుపును ఎవరు దూరం చేయలేరు. గుర్తుపెట్టుకో మిత్రమా, చేసే కర్మ మీద నమ్మకం ఉంచండి, రాసుల మీద కాదు. రామ రావణులు రాసులు ఒక్కటే అయినా కర్మానుసారం రాముడు దేవుడైతే రావణుడు మట్టిలో కలిసిపోయాడు. ఉన్నట్టుండి మారే పరిచయాలకి పలకరింపుతో అవసరం లేదు. మన అనే పదం నుండి నా అనే స్వార్థం వరకు వచ్చిన ఏ స్నేహమైనా ప్రేమైనా కలకాలం నిలవదంతే. ఎవరు నువ్వు నమ్ముకుని ఏదో చేసేద్దాం, ఏదో అయిపోదాం అనుకోకు. ఇది సినిమా కాదు నాయనా, జీవితం. నీకోసం నువ్వు తప్ప ఎవ్వరూ నిలబడరు. మన గురించి, మన మనస్తత్వం గురించి తెలిసిన వాళ్ళు ఇతరులు మన గురించి ఎంత చెడ్డగా చెప్పినా సరే మన వైపే ఉంటారు. ఎలాగంటే గాలి ఎంత వ్యతిరేకంగా వీచినా అలలు మాత్రం తీరానికే చేరుతాయి కదా. విలువ తెలుసుకోలేనివాడు ఎప్పటికీ సంపాదించలేడు, సంపాదించినా నిలబెట్టుకోలేడు. కష్టపడి సాధించుకున్నోడు వృధా చేయలేడు, చేసినా తిరిగి సంపాదించుకోగలడు. అది స్నేహమైనా, ప్రేమైనా, డబ్బైనా సరే.